యొక్క గుత్తి మండలం కొత్తపాడ గ్రామంలో వెలసినటువంటి పొలికొట్ట రంగనాథ స్వామి సన్నిధిలో నిర్వహించబోయే కార్యక్రమమే ముఖ్యంగా భావించి ఈ కార్యక్రమానికి విచ్చేశారు మాజీ మంత్రివర్యులు మరియు పుస్తకాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు మరియు అనంతపురం జిల్లా పార్లమెంట్ అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి వెంకటశివుడు యాదవ్ ఈ ఫోలు కూడా ఈ ఫోటో ఈ విధంగా చేపించి మన ఈ రోజు ఈ సంవత్సరం పంటల పట్టిలకు కూడా అరవై వేల రూపాయల రైతు మీద

అలాగే ఇన్చార్జ్ నాయకులు అయినటువంటి గుమ్మనూరు నారాయణ గారు కూడా కార్యక్రమానికి అనుకుంటాం సైన్ సైన్ రావాలి సాధించేటువంటి చాలా మంది పోటీ నిర్వహించినారు కానీ చేసి జనంలో పది మందిలో చూపిస్తున్నాడు అంటే చూపిస్తున్నాడు డబ్బులు కానీ సహస్రాలు పది మందిలో పది మంది సంక్షంలోని డబ్బు కమిటీ అంత చేశాడు లక్ష వెయ్యి రూపాయలు అది ఒక ప్లాన్ కర్నూలు జిల్లాలో ఆరు శాసనసభ్యులుగా ఎన్నికై మాజీ మంత్రిగా విధులు నిర్వహించి మరలా అనంతపురం జిల్లాలో కూడా తన కంటే ఒక స్థానాన్ని ఏర్పరచుకుని పుష్పకర శాసనసభ్యులుగా అక్కడ మెజారిటీతో గెలిపించి ఈరోజు వెళ్ళిపోతుంది ఎస్పీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కుమ్మనూరు నారాయణ గారు కూడా ఎంచేశారు అలాగే అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి వెంకటశివుడు యాదవ్ గారు ఈ కార్యక్రమానికి వెంచేశారు అలాగే క్లాస్ ఏ కాంట్రాక్టర్ జేసీ దివాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి అధికారులైనటువంటి చౌవా గోపాల్ రెడ్డి గారు ఏ వన్ కాంట్రాక్టర్

जिदिव वेंकशि यादव अमूल वेंकशिड़ा تا اره جو اندر کي پھر ٻڌا اوپر ٿنڌي وارا نڙا هون ٿا اره ٻڌا اره ٻڌا ڀاڳو جو ڪم نيو ٻول مون کي رڪڻا ڏي واري ٻچو جو ڏي ني آ ٻچو جو ڏي منا रोट अचो <test> रोड़ असां चवंदा

ఎంత ఖర్చు పెట్టారా అది ఆశకాషం కాదు ఆ ఎత్తుల్ని ఆ రకంగా పంజాబ్ చేసేంత ఎత్తులు చేయాలంటే ఆ రైతు ఎంత ఖర్చు పెడాలనేది మనందరికీ తెలుసు కాబట్టి అలాంటిది ఈరోజు ఈ ఎదురు పందంలో అభిమానాలు జరుగుతుంది ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ వచ్చిన ఆనందం వచ్చి అందులో మా కుటుంబ సభ్యులుగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాలు నిజమా చేయాలని చేస్తారని ఇక్కడ వచ్చినా కూడా మా కూడా మీకు కృషి చేసి అదే నేను నేనుగా ఉంటాను ఇక్కడ వచ్చే అధ్యక్షుడు అదేవిధంగా ఉన్న శిశ అందరూ కావచ్చు అందరూ సమూహాలు కావచ్చు అదేవిధంగా చిన్న అధ్యక్షుడు శివంగా కావచ్చు తమ్ముడు నారాయణ నారాయణ అదేవిధంగా నారాయణతో పాటు వీళ్ళు లీడర్స్ అందరూ కూడా ఈ మండలాలు చెప్పిన లీడర్స్ అందరూ కూడా ఎక్కడో చెప్పిన మండలంలో నా ఇంతులు చేసి ఏ ట్రమంలో ఏ చూసుకున్నా కూడా వాళ్ళు పాలు పంచుకొని కూడా ఈ పట్టడానికి పరిశీలన చేస్తూ అన్ని విధాలుగా ఏ బాధ వచ్చినా ఏ నష్టం వచ్చినా ఏ కష్టం వచ్చినాన్ని కాబట్టి ఈ రకంగా ఏది కూడా మా వద్ద కృషి చేస్తామని ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయాలని మనసుఫూర్తిగా దోచుకుంటూ

ஓதே எனக்கு வா நான் தெரிக்கறாரு எனக்கு வா ஹல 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 பட்டுல பட்டுல அது அண்ணா ராணி ராணி நான் போன்ல எத்தனை தான கொஞ்சம் போன்ல மீ போன் தக்கி இருக்கு ನೋ ಬದ ನಾ ನೀನು ಎಡಿಕೇಟ್ ಮಾಡ್ತಾ ಎಡಿಕೇಟ್ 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 ಅಣಿಕಾ ಬದ ಎಡಿಕೇಟ್ ಎಡಿಕೇಟ್ ಎಲ್ಲಂತ ಅದು ಮುಂದೆ ಹೋಗಾರಾ ಬಾಬಾ ನೌ ಬದ ಎಡಿಕೇಟ್ ಮಾಡ್ ನಿ ನಿಕ್ವಾ ಅಣಾ ಮೇ ಇರೋದು ಎಡಿಕೇಟ್ ಅದೆ ಎ ಪೋಡನ ಆಯಾ ಸರ್ ಬಾಬಾ ನಾ ನೀನು ಎಡಿಕೇಟ್ ಮಾಡ್ ಬರೋ ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಯು

ग्रामी यादवंदादव अ ಕಸವರ ರೆಡಿಯಾಲಾಗಳು ಹಾಗೇ ಚರ್ವಾ ಗೋಪಾಲ ರೆಡ್ಗಾರ್ ಅನ್ನು ಕೂಡ ಸಲವತ ಸಮಾನಿಿಸುತ್ತಾರೋ ದಂಟಲ್ ದಂಟಲ್ ರಂಗಸವರ ರೆಡ್ನ ಲೇ ದಂಟಲ್ ಲೇ ರಂಗಸವರ ರೆಡ್ನ ಆಪಿಕೋಡಿ ರಂಗಸವರ ರೆಡ್ಗಪ್ಪನೆ ನಾನು ಹೋಗೋಣ ಕನಿಷ್ಠ ಅಂತ ಇಪ್ಪೋನು ಆಗ್ಬಾರದು ಇನ್ನು ತಿನ್ನಿಕೋಬಿ ರಾಜನ ಅಂತ ಕ್ಯಾಪ್ಷನ್ ರಾಮ ರೆಡ್ಗೆ ಎಂಎಲ್ಎ नमः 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 नम� गो <liament avez nur a2> గ్రామ పెద్ద రెడ్డి ఆడవాళ్ళు పది రెండు సార్లు మాత్రం సన్మానించి ఆహ్వానిస్తున్నాను